వస్త్ర వ్యాపార రంగంలో సరికొత్త అధ్యయనాన్ని లిఖిస్తూ పునర్వి హోల్ సెల్ పేరిట నూతన హోల్సేల్ వస్త్రాల షోరూమ్ ఈ రోజు అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి స్థానిక ప్రముఖులు, వ్యాపారవేత్తలు మరియు పెద్ద సంఖ్యలో వస్త్ర వ్యాపారులు హాజరయ్యారు. ఈ షోరూంను ప్రారంభించిన ప్రముఖ డిజైనర్ పునర్వి రమ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖపట్నం వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలో ఒకటి అన్నారు. ఇలాంటి కొత్త వ్యాపార సంస్థల ఏర్పాటు నగరార్థిక వ్యవస్థకు ఎంతో దోహదపడుతుందన్నారు. ఈస్ట్ పాయింట్ కాలనీలో ప్రారంభించామని, ఈ షోరూం అనేక మందికి ఉపాధి అవకాశాలను కల్పించడమే కాకుండా స్థానిక వస్త్ర వ్యాపారులకు నాణ్యమైన ఉత్పత్తులను సరసమైన ధరలతో అందుబాటులోకి తీసుకువస్తుందని ప్రశంసించారు. అనంతరం నవరతన్ మాట్లాడుతూ, మా లక్ష్యం నాణ్యతతో కూడిన వస్త్రాలను తక్కువ ధరకు అందించడం. మా షోరూంలో అన్ని రకాల దుస్తులు, పట్టు చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ లెహెంగాలు, ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ దుస్తులు హోల్సేల్ ధరలకే లభిస్తాయి. దేశంలోని ప్రముఖ వస్త్ర తయారీదారుల నుండి నేరుగా సేకరించిన కొత్త స్టాక్ మా వద్ద అందుబాటులో ఉంటుంది. మా కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లను అందుబాటులో ఉంచుతామని వివరించారు. ఈ కొత్త షోరూం విశాలమైన స్థలంతో ఆధునిక సదుపాయాలతో ఏర్పాటు చేయబడింది. వ్యాపారులకు సులభంగా దుస్తులను ఎంచుకునేందుకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించారు.
Okay madam.
Hello అండి. సో మేము హోల్సేల్ స్టోర్ పెట్టాము, మా దగ్గరే రండి, మా దగ్గరే కొనండి, మేమే తక్కువ రేట్లకి ఇస్తున్నామని అయితే మేము చెప్పాము. సో ఈ హోల్సేల్ స్టోర్ పెట్టడానికి ఒక స్ట్రాంగెస్ట్ రీజన్ ఉంది. బిఫోర్ that మీ అందరికీ పూర్వీ కలెక్షన్ ఐడియా ఉండుంటుంది. వైజాగ్లోనే మనకి one of the famous store అనమాట. సో అది మేము రన్ చేసాం, సక్సెస్ఫుల్గా రన్ చేసాము. సో దీని బ్యాక్ ఎండ్ నేను అనుకున్న డ్రీమ్స్లో ఇది సక్సెస్ఫుల్ అయ్యింది. సో నాలాగా ఒక నలుగురు ఎంటర్ప్రెన్యూర్ చెయ్యాలి అనే ఉద్దేశంతో మేము హోల్సేల్ స్టోర్ పెట్టాము. సో దానికి దీనికి కనెక్షన్ ఏంటి అని అనుకోకండి. చాలామంది లేడీస్ అనుకుంటే ఏదైనా సాధిస్తారు యాక్చువల్గా. సో బ్యాక్ డ్రాప్ అంటూ ఉంటే కనుక ఫ్యామిలీని వదిలి చేసేది ఏదైనా సరే బ్యాక్ అయిపోతారండి. సో ఇదే ఈ బిజినెస్, ఈ క్లాతింగ్ బిజినెస్లో మనకి ఎక్కడికో వెళ్ళి పర్చేస్ చేయాలా, సూరత్, అహ్మదాబాద్ ఎలా పర్చేస్ చేయాలా, అమ్మో ఫ్యామిలీని వదిలేసి మనం వెళ్ళలేము అని చెప్పి చాలామంది బ్యాక్ అయిపోతున్నారు. సో ఇది లేడీస్కి ఒక గుడ్ ఆపర్చునిటీ అని మేము చెప్తున్నాము. సో లోకల్ ఎవరైనా వైజాగ్ వాళ్ళు, నియర్ హైదరాబాద్ చాలా ప్లేసెస్కి మేము సప్లై చేస్తున్నాము. సో మనకి ఫ్యాక్టరీ కూడా ఉంది. ఫ్యాక్టరీలో కూడా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ అన్నది ఇస్తున్నాం లేడీస్ వైపు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టిచ్చింగ్ ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. సో సారు మనకి ఆటోనగర్లో గాజువాక గణపతి ఇండస్ట్రీస్. సో మనకి అక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి మనకి డైరెక్ట్గా ఇక్కడికి వస్తాయన్నమాట. సో ఇక్కడ సేమ్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి ఒకసారి వచ్చి ప్రైజెస్ చెక్ చేసుకొని అప్పుడు బై చేయండి, ఓకేనా? సో thank you sir. ఒకసారి మాట్లాడతారు.
హాయ్, నా పేరు నవరతన్ అండి, గణపతి ఇండస్ట్రీస్ అండి. ఇప్పుడు మేడం గారిది యాక్చువల్లీ బేసిక్ థింగ్ అంటే మేము ఎందుకు కొలాబరేట్ అయ్యాం ఇద్దరు అంటే యాక్చువల్గా మేడం గారిది డిజైనింగ్ పార్ట్ చాలా బాగుంటుందండి. మేము మ్యానుఫ్యాక్చరింగ్లో మేము స్ట్రాంగ్గా ఉన్నాం ఇక్కడ. సో మేడం ఇంట్రెస్ట్ అలాగ ఉండేది అంటే ఓన్లీ మెయిన్లీ లేడీస్ ఎంపవర్మెంట్ కోసం మేడం మాట్లాడతారండి. మా దగ్గర కూడా మ్యాక్సిమం 99% ఎంప్లాయీ మొత్తం లేడీసే ఉంటారండి. మీకు ఓన్లీ 1% ఎంప్లాయీ మెన్స్ ఉంటారండి మా దగ్గర. సో మేడం కూడా అదే ఇంట్రెస్ట్ ఉండి దానికోసం అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో మేము స్ట్రాంగ్ ఉన్నాం. అంటే ఏదైనా ఫ్యాబ్రిక్ తయారు చేయడం కానీ మాకు సూరత్లో కూడా యూనిట్స్ ఉన్నాయి, ఓన్ యూనిట్స్ ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ పార్ట్ కానీ మొత్తం మేము చేసుకుంటాం. డిజైనింగ్ పార్ట్లో మేడంది బాగుంటుంది, దానికోసం కొలాబరేటివ్. ఇక్కడ కన్ఫ్యూజన్ అంటే ప్రైస్ కోసం పాయింట్లో. సో ప్రైస్ పాయింట్ ఒకటి క్లియరిటీ అండి. సేమ్ ఫ్యాక్టరీలో ఏ ప్రైస్ ఉందో మేము ఏ హోల్ ప్రైస్లో హోల్సేల్ సప్లై చేస్తాం డీలర్స్కి, సేమ్ ప్రైస్లో మేడం కూడా డైరెక్ట్ కస్టమర్స్కి ఇస్తారండి ఇది. Thank you.